Jagan ఓటు బ్యాంక్కి గండి కొట్టే ప్రయత్నం గట్టిగానే జరుగుతుందా? దాదాపు నలభై శాతం ఓటు బ్యాంక్ అయితే జగన్మోహన్ రెడ్డికి ఉంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత. అందులో దాదాపుగా వేళ్ల లెక్క ప్రకారం ఇరవై ఆరు శాతం మహిళా ఓటు బ్యాంకే ఉంది అనేది. అయితే ఇక్కడ Jagan ఓటు బ్యాంక్ని కంప్లీట్గా సగమైనా గనక తెగ్గొట్టగలిగితే ఇక ఎప్పట్లో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే అవకాశం ఉండదు. అలా చెయ్యాలి అంటే Jagan కొన్న ఓటు బ్యాంక్ అంతా ఏంటి, సంక్షేమం కావాలనుకున్న వాళ్ళే అటువైపు వెళ్ళారు అనేది. ఆ సంక్షేమం గనక కూటమి ప్రభుత్వం అందిస్తే ఆ ఓటు బ్యాంక్ వెనక్కి వస్తుంది అనే ఆలోచన అయితే కూటమి ప్రభుత్వం గట్టిగా చేస్తుందట. అందుకే పింఛన్లు ప్రతి నెల Chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి హోదాలో దగ్గరుండి పంచడం, అలాగే పింఛన్ల విషయంలోనే కాకుండా మహిళలకు ఇచ్చే పథకాల మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం, ఆ ఓటు బ్యాంకుని కనుక తమ వైపు తిప్పుకోగలిగితే దాదాపు ఈ సార్వత్రిక ఎన్నికల్లోనే ఆ ఓటు బ్యాంక్ ఇటు వచ్చిందా లేదనేది ఒక ఐడియాకైతే వస్తారు, ఒక అవగాహనకైతే వస్తారు. రేపొద్దున్న సార్వత్రిక ఎన్నికల ముందు కూడా ఈసారి ఎలాంటి మేనిఫెస్టో, ఎలాంటి హామీతో ముందుకు వెళ్ళాలి, ఏ హామీలను కొనసాగించాలి, ఏ హామీలను రెట్టింపు చేయాలి అనేది ఇప్పటి నుంచే ఒక కసరత్తు మొదలైందట. దీని అంతటికీ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న నలభై శాతం ఓటు బ్యాంకుకి గండి కొట్టాలి అనేది ఆ దిశగానే కూటమి ప్రభుత్వం నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయి అనేది సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం.